ఓ లేక బా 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 బా
రైట్, సూపర్ సూపర్ అన్నట్టు ఇక ఎండకు
అన్నీ బయటికి వెళ్ళింది ఎండకా అయింది.
హలో మో నమస్తే. గాలానికి పిండి పెట్టి రవ్వలు పడతాం, ఇంకా పోతే కప్పల్ని బుడ్డబరకలేసి కొర్రమేండ్లు పడతాం, ఇంకా ఎర్రలతోనైతే కౌశలు బుడ్డబరకలు సందమాలు చిల్లర చేప ఏదైనా పట్టొచ్చు. ఇక మా బావ అయితే అన్ని విద్యలలో ఆడితేలున్నాడు. ఇక ముచ్చటైతే పక్కకు పెడితే ఇప్పుడు చేపలకైతే మా ఇంట్లో ముసల్దాన్ కోసం పోతున్నాం. దానికి పండ్లు లేవు, చిన్న చేపలు అయితేనే తింటది. అసలే మా ముసల్దానికి నా మీద ప్రేమ ఎక్కువ. ఇక పెద్ద చేపల కంటే చిన్న చేపలే మంచిగా తింటది. అందుకే ఇప్పుడు సందమామ చేపలకు పోతున్నాం.
పెద్దగా ఉన్నాయో బుడ్డగా ఉన్నాయో
ఓ పెద్ద సామ్రాజ్యం ఉంది కాడ. చిన్నగా ఉన్నాయా?
చాలా
ఉన్నాయా అసలు? ఉన్నాయా?
ఎగ్దమ్ ఉన్నాయి.
ఒకటే సరిపోద్దట్టుందిగా, ఎందుకైనా మంచిది ఇంకోటే తీసుకో.
పెద్దగా మరీ నేను వెళ్ళవు, కొన్ని వెళ్తాయి కానీ మంచిగా ఉన్నాయి.
దీనికి కూడా పెట్టినాయి కదా. పెట్టుడు ఇంత పెద్ద పెట్టింది కానీ ఉన్నాయా?
ఓహో వద్దు వద్దు వద్దు, డిస్టర్బ్ చేయొద్దు.
ఎందుకు చిన్నగా ఉన్నాయి?
పిల్లలే
ఓ ఇక్కడ ఒకటి తిరుగుతుంది పెద్దది.
ఇంకో ఇవన్నీ పిల్ల సైడ్లు
వద్దు ఇక చిన్న వద్దు.
ఈ పిల్లలు చేస్తాను ఇప్పుడే. ఇల్లైతే హై క్వాలిటీ ఉన్నాయి, సూపర్ అంటే సూపర్, మామూలు క్వాలిటీ కాదు అసలు.
ఏ ఒకసారి చూద్దామా?
ఏకదమ్ అన్నట్టు సూపర్ సూపర్ అన్నట్టు ఇక ఎండకు.
అమ్మ అన్నీ బయటికి వెళ్ళింది ఎండకా అయింది.
ఇంకో ఇవి కూడా అయ్యా, ఇవి కూడా సేమ్ మన సూపర్ పని చేస్తాయి.
ఇక్కడ కూడా ఉన్నాయా? ఇవన్నీ సందమాలకు పనికొస్తాయి మంచిగా. బాబా ఒక్కసారి ఊడి చల్లేస్తావు మరి.
మా గురుగారు కూడా మరి ఇవాళ ఇటుకే తగులుతా అన్నాడు.
సరే తీసుకున్నా బా.
ఎప్పుడు మన వరకు పెంచుకోవాలి.
ఇప్పుడు ఇది ఎట్లా మరి? ఈ పురుగులు కూడా వస్తాయి.
తొక్కునే
మామకి ఫిషింగ్ రాడ్ చూసి కొర్రమేండ్లకు వచ్చినాం అనుకునేరు. 7 ఫీట్ రాడ్ కొర్రమేండ్లదే కానీ ఇప్పుడు సందమామ చేపలు పడతాం. ఇక వైర్ అయితే 40 నెంబర్ సన్నగా ఉంటది. చిట్ట చిట్ట జట్కా కూడా మంచి కొట్టొచ్చు. మామకి ఇప్పుడు పట్టే చేపల్ని చింత చెట్టు మీద చింతకాయలు దులిపినట్టే ఉంటది. కాలానికి స్పైడర్ పురుగు పెట్టి ఏసుడు తీసుడే ఉంటది. మామకి చేపల్ని పట్టి పట్టి నీ రెక్కంతా గుంజాలి, కానీ పడతా అంటే మస్తు అనిపిస్తది. ఇక ఈ సందమామలు కూడా పట్టేటప్పుడు బెండు గిట్ల సన్నగా ఉండాలి. గట్ల కాకుండా బెండును దొడ్డు దొడ్డుకే బర్రె మెడల తుంట కట్టినట్టు కట్టినామనుకో, ఇక చేపకి ఇక గుంజి గుంజి మెడలన్నీ పోతాయి.
ఇంతకన్నా కారిపోతుంది అసలే.
అసలు చెమటలు ఘోరంగా ఉబ్బరిస్తుంది.
చిన్న సైజు
ఓడి ఘోరంతే ఉంది కానీ.
జస్ట్
ఓకే ఓకే. ఆ తరాలు ఎంత ఊపడం కూడా ఊపడుతుందా?
చిన్న టిక్కి
ఎడిపోయి రే
అప్పుడే మింగింది.
ఊరకు అన్నీ బయటికి వెళ్ళినా లోపల పోయినాయో. ఏ బాబు లేవు,
ఫస్ట్ పెద్దది కూల్తాం.
ఉన్నారా? ఎవరు ఫస్ట్కి వస్తారో రావాలి, మీ ఇష్టం.
ఇదే ఇది ఊరుకు.
వావ్,
ఇవాళ పంట పండింది పోవే. ఊరుకు. ఉత్తనే ఊసిపోయింది ఇది. లోపల చేయాలి. మొత్తం కూడా తినలేదు, ఇంకా మిగిలిచ్చింది.
తినలే.
అమ్మా ఉందా పోయిందా?
చిన్న కుడికి
ఏది ఏదే ఏది? ఓ చెట్లు ఎక్కుతానేంది? పైన తట్టిందా?
తెచ్చిన తెచ్చిన ఉన్నాయి, మంచిగా ఉంది.
కింద పడేవు మరి. బా ఓ బో అయ్యా, గది పోసినాక దీన్ని తింటా ఇక. ఓ పోదాం. ఇది మాత్రం హైలైట్ ఇది. అమ్మా మరి వర్షం చినుకులు పడ్డట్టే ఉంది అనే. పెద్దది లేదా కాలం?
లేదు, ఇది ఒక్కటే ఉంది.
అమ్మా వచ్చిందే. నీ అమ్మ తీటా పాస్ ఉంది. ఎంతసేపురే ఎంత దిగిందో చూడు. తను ఇట్లా దిగింది కరెక్ట్గా. ఇంతగానం పురుగులు వేసుకొని వస్తే మాటినట్లేవు.
అవి మాట వినట్లేదు.
ఇది ప్లాన్ బి అన్నట్టు. ఇది ప్లాన్ ఏ సెట్ కాలే. రిస్క్ తీసుకునే పని లేదు ఇక, జోపుకొచ్చుడు.
1 2.
అవి ముందు పడ్డది తెల్ల చేప. అగో అగో వాడు లేచిండు, వాడకు పడ్డది అది.
వెళ్ళేద్దాం ఫస్ట్. 1, 2, 3, 10, 11, 12.
మామకి ఇక్కడ పురుగులతో పడతలేమని ప్లేస్ మారుతున్నాం. ఇక మన పక్కనే మా మామ కూడా పడుతుండు. ఇక ఒక దగ్గర చేపలు పడకపోతే ప్లేసులు మారుతూనే ఉండాలి. అందుకే ఇప్పుడు మా మామ దగ్గరకు వచ్చినాం.
బా గోడ్చే.
ఎట్టా నువ్వు ఏడు నిలుస్తావు? ఇక్కడ
పోయినా పడ్డది, పోయేవి.
అతనేస్తావు.
బా సూపర్ సూపర్ సూపర్. ఇదే
ఇలా ఇంత పడ్డది, అడుగులో పడ్డది.
ఇక్కడ బురద పూసుకొని మన
బాబాయ్ నువ్వు కూడా
పిండి తలుగు.
మామ మనం చందమామ చేపలు పడుతుంటే ఈ తాత కూడా బట్టబుద్ధి అయినట్టుంది. మా బావ కూడా ఇటాటు మెసలు రావట్లేదు. అందుకే ఈ ప్లేస్ తాత కప్ప చెప్పి బయటికి పోతున్నాం. మా బావ ఏందనుకున్నావు, ఉత్తి గోయిలంలో కూడా చేపలు పట్టే రకం. ఇంకో ప్లేస్ కూడా కనిపెట్టిండు. ఇక్కడ కూడా చూద్దాం ఎన్ని పడతాయో.
మంచిగా కూర్చునేటట్టుంది, భలేగా ఉంది. పట్టి చేసిన వల్ల
ఇట్లంటే వస్తాయి.
సపోర్ట్ చేయాలి. సందమావలేనా?
చందమామలు కూడా రావద్దు.
రవ్వలు కూడా వస్తాయా?
కోడిసి అమ్మ బుక్కకో ముక్క పెట్టుకొని కర్ర కర్ర నవలాలి. కానీ
మళ్ళీ పడ్డ చూసి
సంచిలో వేసినావా? నేనే పోతాను, నువ్వేం తీయకంటుంది అది.
అదే అదే అంటాను. ఇంతగానో కట్టబెట్టి గుంజినావు.
తినేటప్పుడు కూడా జర ముళ్ళు గుచ్చుకోకు మరి దవడల కింద. జంకా జమ్మా ఇంకొకటి పట్టు మంచిది. రావాలి రావాలి.
బా
వెనకంగా ఏమైనా పాములు పారగాల.
బా
బా గీసిన తల పోతుంది, తప్పిస్తుంది. బుక్క నిండా తింటాను, అవతల పడుతుంది.
One second one second one second.
అబ్బబ్బబ్బబ్బా ఇది హైలైట్ ఇది మాత్రం. ఇది సంచిలో పోతుంది ఇది కూడా. ఇది పూర్కురు బా సూపర్ ఉంది ఇది మాత్రం. గిట్ట పడతాను సంబరం అనిపిస్తుంది. రావాలి
పురుగు అయిపోయింది అనుకుంటా. పురుగు
లేక బా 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 ఏదో కరెక్ట్ దిగుతుందా అన్న ఇట్లకు?
రైట్ చక్కదనంగా తుట్ట అదేనా? దాంట్లో పెద్ద పెద్దవి ఉన్నాయి, దీంట్లో కొంచెం చిన్న సైజు ఉన్నాయి.
దీంట్లో లేవా?
నేను పిండి ఎత్తగా అని చెప్పేసి అది ఇచ్చిన బాబాయ్కి.
ఓకే ఓకే
కానీ ఈ మూలకు వచ్చేసరికి
పోతాయి. ఈ మూలకున్న చేపలన్నీ పురుగులకు అలవాటు పడ్డట్టున్నాయి. పిండి పెడితే తింటలేవు. అవతల రకం పింజే తింటాను.
అయ్యో పిండి
సరే కావాలి.
ఉసుకులు
ఒకటి మంచి పెద్దోని పంపిరి.
అంటే పెద్దోడంటే 2 కిలోలు ఉండాలా 3 కిలోలు ఉండాలా?
సందమానదంటే జర పెద్ద పెద్ద మనిషిని, పెద్ద మనిషి వద్దు కానీ మంచి వయసుదాన్ని.
రా
ఓ బా
బాచా బాబాయ్ ఏమెత్తావు? పురుగెత్తనావా పిండి ఎత్తనావా? ఈడ పురుకు పడతానాయి.
ఈడ పురుగులకు పడుతున్నాయి మా ఈడ.
లేకపోతే అది ఇస్తావా అని.
ఓ గోడిసే ఇదే.
ఇస్తారు.
తల్లి అవతలికి తల్లి దిగుతా. చిన్న ముళ్ళు అయిపోయింది, మంచిగా కుచికలకు మింగుతాంది.
నేను ఒక్క నిమిషం ఉండాలి. అలా పురుగులు దొడ్డు ఉన్నాయి, తెస్తాను.
తేపో మరి. పెద్దగా ఉన్నాయి ఏంది ఇలా?
ఇలా కొంచెం పెద్ద సైజు ఉన్నాయి, దానికి మంచిగా ఆంతది అన్నట్టు బుక్కకు.
అవపడు కూడా మంచిగా అవపడుతుందిగా, అట్రాక్షన్గా.
అంతే.
రైట్.
ఓకే.
రావాలి. ఏదే పోయినా? రైట్. దన్న దన్న వేసుకుంటూనే ఉండాలి, ఈ లేటే ఉండదు. ఏంది?
వచ్చే ఉంచొద్దు మరి, వేస్తుంది అంటారుగా, వేస్తానంటే ఇట్లా జాగ్రత్త.
జరపాలి. ఎత్తన ఉండదు, తీత్తనే ఉండదు. అగో పెద్దదైనది సొంతమా.
ఇప్పుడు వస్తుంది అన్నట్టు అది. బా
బాగా రాలేదే. దాన్ని తోకపట్టి బండ కొట్టాలి ఈసారి వత్తగానే.
వస్తుంది వస్తుంది. బా
మా మళ్ళా కూడా రాలే. గోడ మీద గిరిక అంటుంది అది. అది
గోడ మీద గిట్ల అంటే మనం అనుకుంటామా?
ఓహో ఇట్లే కొడుతుంది. ఇది దొరికిందా?
దొరికింది,
రైట్. ఒకసారి కాకపోయినా ఒకసారి పడతాం.
వచ్చింది.
అమ్మ, అది పావు కిలో ఉందే సొంతమా, తక్కువ లేదు అది. రావే. టైం అయిందా ఏంది వీటికి?
ఇప్పుడు మంచి టైం అన్నట్టు.
గంటకు వచ్చినట్టు. ఎంత అసలు ఎన్ని గంటకి ఇది? ఎలా
ఇంకా 5
5 గంటలకు వీటి మీద కూర్చుంటూనే ఉండాలి ఫీల్డ్ మీద.
కూర్చుంటూనే ఉండాలి. పొద్దు కిందనక పడతాయి.
చీకటి పడదా కన్ను మూసక అయిందాక.
కన్ను మేసుకిందనక మనకు అవపడకుండా పోవాలి, కానీ అవి చీకట్లో కూడా కూస్తూనే ఉంటాయి.
బెండుకు లైట్ పెట్టుకోవాలి ఒకటి, మునగ గుంజాలి.
రీడింగ్ ఇట్లా అంటూ ఉండాలి మధ్య ఇట్లా రావాలి రావాలి,
రావాలి బాబు రావాలి, ఎవరు వస్తారో రండి, మీ ఇష్టం. ఏంది తప్పులేదు,
వస్తుంది వస్తాయి.
కొద్దిగా గ్యాప్ ఇస్తారుకే. లేక లేక లేక. ఓ పావు కిలో పడ్డది ఇదే.
భలే దుడ్డుంది బా ఇది.
తల్లి.
గిసింటి నాలుగైనా చాలే. రెండు రొట్టెలు చేసుకోవాలి, ఎక్కువ వద్దు.
ఇదిగో ఇది చూడు.
అన్నీ మీదకి ఎక్కినాయిగా స్పైడర్లు. ఇంచున ఎగిరిపోయావు మరి.
అయితే
పై అటు ఆ కొసకు పోవాలి నువ్వు ఇట్లా అనగానే.
పోతూనే ఉండాలి నిన్ను వదిలి. ఎక్కడ లొకేషన్ ఇవాళ? ఎక్కడ ఇవాళ ఎక్కడ చెప్పు లొకేషన్?
పోయి నన్ను ఎత్తుకపోవే జర.
ఆడికొత్తపా. ఏంది అమ్మా?
కత్తి దుడ్డు మిసిలింది. అమ్మ అమ్మ పోయిందా?
ఏ ఇటు పోతుంది. నా పిక్కు, నా పిక్
రాదే. అది చెప్పినట్టే పడదు కానీ
పురుగు దొడ్డుకుంటే కథమే, షూర్గా పడుతుంది.
పక్కా పడుతుంది. చల్ మార్. ఎడిపోయినా ఏం కథనా ఇక చూడాలి. అగో ఇప్పుడే ఇప్పుడే ఎంటర్ అయినాయి. ఇప్పుడే అందిన వార్త. చాలా చక్కటి సాయంత్రం వేళ. బుడ్డ బుడ్డ బరకలు, సందమామలు, దన్న దన్న పెద్దవి పడితే మంచిగా ఉంటుంది. అన్నీ చదువుకొని ఇంటికి కూడా పామేం పల్లె. సందమామలు ఒకట్లేవే
ఇదా
తప్పదిగా.
చెప్పులు వేసుకొని వచ్చిన అనవసరంగా.
ఓ ఉత్తనే ఇరుకుతాయి చెప్పులు ఒలలా.
హెల్ప్ హెల్ప్ ఏమనాలి?
హెల్ప్, హలో ఎవరైనా ఉన్నారా? హాలీవుడ్ సినిమాలు ఇట్నే అంటారు. మధ్యలో పడవ మధ్యలో తప్పిపోయి సముద్రంలో ఏంటి
అవి కూడా గిట్టే ఉంటాయి. ఆ నదులు కూడా
నదులు అంతే ఇట్లనే ఉంటాయి.
ఇళ్ళనే ముసలి వస్తా ఉంటుంది, అనకొండ వస్తా ఉంటుంది.
వామ్మో
రావాలి పెద్ద అనకొండ రావాలి. ఇక
సంపొద్దు కానీ చుట్టాలు వస్తానే మీద.
ఇగొత్తా
ఇక ఇంకా వచ్చుడు
ఇగొత్తా అయ్యా చల్.
బాయ్. వాళ్ళు ఏ రెండు మూడో పడ్డాయి కానీ బయటికి పోయి దులుపుకుందాం పగడ. ఇటు చేయితే లేకపోతే అసలు మనం ఎన్ని పట్టినా చూపి భలే ముద్దుగునే.
టిష్యూ
చిట్టి చిట్టి చిలకమ్మలు ఇవన్నీ.
చిక్కమ్మ అమ్మ కొట్టిందా? అమ్మ కొట్టింది.
సూపర్ సూపర్ ఉన్నాయి.
ఓకే, 1 2 3 4 11 16 20 34 35 36 41 42.
20, 34, 35.
ఇంకొక 8 పడితే హాఫ్ సెంచరీ అయితే బాయ్. పడదాం పట్టరాదే
ఇక పంపావే పచ్చాపలు.
హాఫ్ సెంచరీ అయితే
ఎంత అయినా ఇప్పుడు?
42.
42. చూసినావా మా ఎన్ని పట్టిండు మన? 14 12 పట్టింది. 42 పట్టాం మనం. తెల్ల చేపలు, తెల్ల చేపలు అయితే బాగుంది ఇప్పటికిప్పుడే మారి.
ఏం లేదు, ఇంటి మొత్తానికి ఎవరు కూలీలను పెట్టుకోవాల్సిందే.
మామకి స్పైడర్ పురుగులతో మీరు ఎప్పుడు ట్రై చేయకుర్రి, వీటి గురించి తెలిస్తేనే పట్టుర్రి. కొన్ని స్పైడర్ పురుగులు కుడతాయి, చూసుకోవాలా మీరు. మామ మనం ఏ చేపలైనా సరే వలల కంటే గాలాలతోనే ఎక్కువ పడతాం. ఇప్పుడైతే మనకు మొత్తం 42 సందమామలు పడ్డాయి. ఇంతకుముందు ఎప్పుడైనా బొక్కకొక ముక్క పెట్టుకొని తినేది, ఇప్పుడైతే చేపకొక ముద్ద పెట్టుకొని తినొచ్చు. మామకి సందమామల కూర ఎంతమందికి ఇష్టమో ఒక్కసారి కామెంట్ చేయరి. నాకైతే మస్తు ఇష్టం, ఎన్ని రోజులు పెట్టినా తింటా. మామ ఇక సరే కానీ మన వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. ఇంకో జబర్దస్త్ వీడియోతో మీ ముందుకు వస్తారు. రైట్ మళ్ళీ thank you.